Sanyo make in India, make in India, make in India. Physical damage అయినా సరే మనం టీవీ మనకు పగలగొట్టినా ఇరగొట్టినా మీరు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే మీకు ఫిఫ్టీ పర్సెంట్ క్లెయిమ్ ఏకైక కంపెనీ మన company Sanyo.
Family, welcome to Telugu Tea Talks. నేను మీ కుసుమ్ గంజిని. ఈ రోజు నేను ఎక్కడున్నానో మీకు అర్థమైపోయి ఉంటది. మన హోమ్ ప్లేస్. టీవీ అంటే సాన్యో, సాన్యో అంటే టీవీ. మీకు కావాల్సిన ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అన్ని ఇక్కడే ఉంటాయి. ఈ రోజు మన సమ్మర్ అయిపోయింది, వర్షాలు పడుతున్నాయి, జూన్ మంత్ లోకి వచ్చేసాము. నాకు ఒక విషయం తెలిసింది సార్, స్కూల్ పిల్లల కోసం స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి, ఏదో స్పెషాలిటీ ఉంది అని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేయడానికి ఇక్కడికి వచ్చాను. మాకు మా ఆడియన్స్కి ఎవ్రీ టైం లాగే ఏమన్నా ఉంటే మాకు చెప్పండి సార్, అది తెలుసుకున్నాం, హ్యాపీగా ఉంటాం.
తప్పకుండా sir. Sanyo make in India, make in India, make in India. So మనం ఇప్పుడు completely totally schools and institutes కోసం ఒక specialized T Vs, touch T Vs, interactive panels and Google T V T Vs ఇట్లా స్పెషలైజ్డ్గా మనం తీసుకొచ్చాం సార్.
Okay okay okay
so పిల్లలకు కూడా వాళ్ళకు ఇంట్లో కూడా వాళ్ళు మనం మన టీవీ పెట్టి వాళ్ళు అడిషనల్ ఎడ్యుకేషన్ సంబంధించిన వాళ్ళు నేర్చుకోవచ్చు, web cam access చేసుకోవచ్చు వాళ్ళు.
okay
సో వాళ్ళు ట్యూషన్ క్లాస్ చేసుకోవచ్చు.
okay
so schools వాళ్ళకు కూడా వాళ్ళకు ఇన్స్టిట్యూట్ కోసం ఇంటరాక్టివ్ ప్యానల్స్ తీసుకొచ్చాం మేము.
okay
so interactive ప్యానల్స్లో మనం sixty five inches, seventy five inches, eighty five inches ఇట్లా రకరకాల టీవీస్ తీసుకొచ్చాం మనం.
okay
so అది కాకుండా మనము బిజినెస్ పర్పస్ కూడా ఈసారి మనం లేటెస్ట్గా మనం సైనేజ్ టీవీస్ తీసుకొచ్చాం మనం.
okay
so అది కూడా మీకు ఈసారి చూపిస్తాను. అది కాకుండా ఇప్పుడు మనం ఈ యొక్క జూన్ అండ్ జూలై కంప్లీట్ ఈ ఆషాఢం మొత్తం కూడా మనం ఎక్స్క్లూజివ్ ఆఫర్ ఇవ్వబోతున్నాం సార్. మనం buy one get one T V, buy one get ten items, buy one ఇట్లా రకరకాలుగా ఆఫర్స్ మనం ఈసారి ఇస్తున్నాం.
oh okay okay
సో ఏమేమి ఆఫర్స్ ఉన్నాయో తప్పకుండా మనం ఈసారి మనం చూద్దాం సార్ మనం.
సో వీడియోని ఎండ్ దాకా చూడండి, మిస్ అవ్వకండి.
సో ఇప్పుడు అందరు కూడా వేచి ఉంటారు, సార్ ఏం ఆఫర్ చెప్తారు, ఎలాంటి ఆఫర్ చెప్తారు అని అందరు ఉంటారు. కంపల్సరీ ఈసారి బ్రహ్మాండమైన ఆఫర్ తీసుకొచ్చాం మనం. సూపర్ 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 ఆఫర్ మనకు. సో ఈ సో డైరెక్ట్ మనం ఫార్టీ త్రీ ఇంచెస్ టీవీకి వెళ్ళిపోదాం. అక్కడ నుంచి సర్టిఫికేట్ కోసం forty three inches bezelless model Android smart T V two G B sixteen G B గల ఈ టీవీకి మనకు బ్యూటిఫుల్ ఆఫర్ ఇస్తున్నాం మనం. Super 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 offer. Completely I P S display ఉంటుంది మనకు, ఇన్ ప్లేన్ స్విచింగ్ డిస్ప్లే తప్పకుండా ఉంటుంది. High resolution thousand eighty nineteen twenty high resolution ఉంటుంది మనకు. సో ఈ టీవీ మనకు కంప్లీట్గా సౌండ్ బార్ ఇన్బిల్ట్ ఉంటుంది మనకు. సో ఈ టీవీ మనకు one plus four years warranty మనకు ఉంటుంది. ఈ టీవీ తీసుకుంటే ఇప్పుడు మనం ఒక బ్యూటిఫుల్ ఆఫర్ ఇస్తున్నాం మనం. Twenty four inches T V absolutely free, buy one get one. Yes, మీకు ఇంతకు ముందు చెప్పినట్టు buy one get one twenty four inches ఒక బంగారమైన ఒక అందమైన టీవీని మనం ఫ్రీ ఆఫర్ ఇస్తున్నాం. కేవలం మనం ఇచ్చే price sixteen thousand nine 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 మాత్రమే, పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. దీంతో పాటు ఒక టీవీ కాదు, ఒక వాల్మౌంట్ కిట్ వస్తుంది. ప్లస్ అదే ప్రకారంగా ఒక మైక్ సిస్టమ్, ఒక మ్యూజిక్ ప్లేయర్ కూడా మనకు ఫ్రీ వస్తుంది మనకు. సో ఈ ఐటమ్ తప్పకుండా మీకు టీవీ ప్లస్ ఈ ఐటమ్ తప్పకుండా మీరు తీసుకోవచ్చు. అదే కాకుండా మనకు ఈ ఐటమ్ తోటి లేదు సార్ నాకు ఫైవ్ కాంబో ఆఫర్ ఇవ్వమంటే ఫైవ్ కాంబో ఆఫర్ తీసుకోవచ్చు. Home theatre, water geyser, stabilizer, wall mount kit ఇట్లా ఫైవ్ ఐటమ్స్ తీసుకోవచ్చు.
లేదు సార్ నాకు దీనిలో ఇంకా బడ్జెట్ తక్కువ లేవంటే హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ బడ్జెట్లో కూడా ఇస్తాను. So one plus eight G B, yes one plus eight G B T V forty three inches bezelless model కావాలనుకుంటే మీకు ఈసారి మీకు బ్యూటిఫుల్ ప్రైజింగ్ ఇస్తాను. మీకు ట్వెల్వ్ ట్రిపుల్ నైన్, ఎస్ పదమూడు వేల రూపాయలకే మీకు forty three inches bezelless model T V మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇస్తాను. దాంతోపాటు అబ్సల్యూట్లీ మీకు ఒక బ్యూటిఫుల్ అయినా మీకు ఒక వాటర్ గీజర్ ఫ్రీ ఇస్తాను. మీకు నేను ఒక వాటర్ గీజర్ తప్పకుండా ఫ్రీ ఇస్తాను. అది కాకుండా ఒక వాల్ మౌంట్ కిట్ ఫ్రీ ఇస్తాను మీకు. అది కాకుండా ఒక స్టెప్లైజర్ కూడా మీకు ఫ్రీ ఇస్తాను. మీకు ఒక ఇంక్లూడ్ విత్ స్టెప్లైజర్ కూడా ఫ్రీ ఇస్తాను. ఆ స్టెప్లైజర్ కూడా తీసుకోవచ్చు, ఈ స్టెప్లైజర్ కూడా ఫ్రీ తీసుకోవచ్చు మనం. అదే ప్రకారంగా మీకు ట్వెల్వ్ ట్రిపుల్ నైన్కి బెస్ట్ బడ్జెట్లో ఫస్ట్ టైం ఇస్తున్నాం. తప్పకుండా మీరు ఈ యొక్క టీవీని తీసుకోండి. లేదు సార్ నాకు ఒక ఒక టాప్ అండ్ మోడల్ నాకు చూపించండి, ఒక మంచి కాన్ఫిగరేషన్ చూపించండి, మా ఇంట్లో పిల్లలు ఉన్నారు తప్పకుండా వాళ్ళకు ఎడ్యుకేషన్ సంబంధించి చూపించండి. ఎస్ అబ్సల్యూట్లీ మన దగ్గర గూగుల్ టీవీ, ఎస్ గూగుల్ టీవీలో మనం ఇప్పుడు టూ మోడల్స్ టూ సెగ్మెంట్ తీసుకొచ్చాం. Google Google T V segment one, Google T V segment two. Yes Google T V segment వన్లో మీకు Play Store, App Store and Apple T V ఉంటుంది. మనకు కావాల్సిన మనకు కావాల్ ఒక కంటెంట్ మనం డౌన్లోడ్ చేసుకొని పిల్లలకు కావాల్సిన ఎడ్యుకేషన్ సంబంధించిన కానివ్వండి, సైన్స్ మ్యాథ్స్ మొత్తం కూడా మనం చూసుకోవచ్చు, వెబ్ క్యామ్ యాక్సెస్ చేసుకోవచ్చు. అండ్ దీనిలో మనకు Amazon Prime, Netflix, Hotstar, Voot, Zee five అని కూడా మనం చూసుకోవచ్చు. అది కాకుండా మనకు కంప్లీట్లీ ఐపీఎస్ డిస్ప్లే మనకు Android eleven two G B sixteen G B మనకు ఉంటుంది. ఇప్పుడు మన కంపెనీలో టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి మనకు చరిత్రలో మనం ఈ ప్రైస్ ఇవ్వలేదు. మనకు ఈ యొక్క ప్రోడక్ట్ మీకు కేవలం సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాం, పదహారు వేల ఎనిమిది రూపాయలు. ఇంతకుముందు ట్వంటీ థౌసండ్ రూపీస్కి ఇచ్చాం మనం, ఇప్పుడు సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాం. దాంతోపాటు అబ్సల్యూట్లీ మీకు మీ పిల్లలకు కానివ్వండి, పెద్దలకు కానివ్వండి, ఎవరికైనా యూజ్ అయ్యిందంటే ఈ యొక్క మినీ ప్రొజెక్టర్, ఎస్ అబ్సల్యూట్లీ ఒక మినీ ప్రొజెక్టర్ ఫ్రీ ఇస్తాం. Hundred percent mini projector along with ఒక stabilizer along with wall mount kit, ఈ త్రీ ఐటమ్స్ కూడా మనం తీసుకోవచ్చు కేవలం సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి. Google T V first time in India Sanyo కంపెనీలో చరిత్ర అనమాట ఈ రేటు. తప్పకుండా మీరు తీసుకోండి, ఎక్కడ కూడా మీరు లోకల్ ప్రోడక్ట్ తీసుకోకండి. సో మన బ్రాండ్ మీకు మంచి ప్రైస్ ఇస్తున్నాం మనం అండ్ మంచి డ్యూరబుల్ వారంటీ ఇస్తున్నాం. లేదు సార్ నాకు స్పెషలైజ్డ్ ఇంకా గూగుల్ స్పెషల్ న్యూ మోడల్ ఏమంటే Google T V new model complete. దీనిలో మీకు advance Bluetooth with voice remote ఉంటుంది. ఎస్ అబ్సల్యూట్లీ మీకు వాయిస్ రిమోట్ మనకు ఉంటుంది. సో ఈ వాయిస్ రిమోట్ కాకుండా మనకు just this is voice remote, voice remote with Bluetooth with additional అడిషనల్గా మనకు ఉంటుంది. Completely two G B sixteen G B completely Play Store, App Store మొత్తం ఉంటుంది. Google T V new segment. So దీనికి మనం ఇచ్చే ఆఫర్ ఈసారి చరిత్రలో ఫస్ట్ టైం మనం చెప్పొచ్చు, మనం టెన్ కాంబో ఆఫర్ ఇస్తున్నాం. Yes absolutely ten combo. Ten combo ఏంటంటే మనకు ఇరవై రెండు వేల రూపాయల వర్త్ గల ఐటమ్ మనం ఫ్రీ ఇస్తున్నాం. పెడస్టల్ ఫ్యాన్ ఇస్తున్నాం, ఇండక్షన్ స్టవ్ ఇస్తున్నాం, హోమ్ థియేటర్ ఇస్తున్నాం, వాటర్ గీజర్ ఇస్తున్నాం, మిక్సర్ గ్రైండర్ ఇస్తున్నాం. అదే ప్రకారంగా ఆప్షన్లు కావాలంటే మినీ ప్రాజెక్టులో ఆప్షన్లు తీసుకోవచ్చు. And wall mount kit and music player and music light and stabilizer, the ten items free వస్తుంది ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలకు ప్రోడక్ట్కి.
Twenty two thousand rupees items free ఇస్తున్నాం మనం, first time in India. Yes, ఎక్కడ కూడా మీకు ఈ ప్రోడక్ట్ మీకు ఈ ప్రైస్లో మీకు దొరకదు. ఈరోజు మీరు ఏ షోరూమ్ కైనా వెళ్ళండి, ఇరవై మూడు వేల నుంచి ముప్పై వేల రూపాయలకు కేవలం టీవీ మాత్రమే ఇస్తారు. ఒక చిన్న పది రూపాయలు ఐటమ్ ఏమంటే ఇవ్వరు. బట్ మీకు ఇరవై రెండు వేల రూపాయలు వర్తబుల్ ఐటమ్ మీకు అబ్సల్యూట్లీ ఫ్రీ ఇస్తున్నాం. సో మీరు హైదరాబాద్ అయినా సరే, తెలంగాణ, ఆంధ్రాలో ఎక్కడున్నా సరే తప్పకుండా మీరు హండ్రెడ్ పర్సెంట్ ఆర్డర్ చేసి తీసుకోవచ్చు. అదే ప్రకారం ప్రోడక్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత రహితంగా, ఎస్ అబ్సల్యూట్లీ మనం ఒక మంచి ప్యాకేజింగ్తోని, మంచి ఒక ఒక డీసెంట్ ప్యాకేజ్తోని మీ ప్రోడక్ట్ మీ యొక్క ఊరికి చేర్చించే బాధ్యత నాది. అదే ప్రకారంగా ప్రోడక్ట్ వచ్చిన తర్వాత కూడా ప్రోడక్ట్ మీకు చెక్ చేసే వరకు మీకు కూడా మీకు ఒకవేళ మీకు ఏమైనా స్క్రీన్ డ్యామేజ్ అయినా మీకు piece to piece replacement, instant replacement మన కంపెనీ తప్పకుండా ఇస్తుంది. సో ఈ యొక్క విషయం మార్కెట్లో ఎవరు చేయరు. హండ్రెడ్ పర్సెంట్ మన కంపెనీ ఇప్పటి వరకు ఎవరు కూడా సింగిల్ టీవీ కూడా మనం ఇప్పుడు మనం ఆ విధంగా మనం చేసింది లేదు. ప్రతి కస్టమర్కి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా మనం రీచ్ చేసాం మనం. సో మీరు ఎక్కడైనా సరే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు forty three inches bezelless model Android smart T V మీరు గూగుల్ టీవీ సెగ్మెంట్ చేశారు. ఇప్పుడు మీరు చూసే model web O S. Yes, absolutely web O S ఒక టాప్ ఎండ్ మోడల్ మనకు. ఒకటి చూడండి వెబ్ ఓఎస్. ఎస్ అబ్సల్యూట్లీ మీకు కర్సర్ రిమోట్ ఉంటుంది, చూసారా? కర్సర్ రిమోట్ ఉంటుంది. Cursor remote, artificial intelligence technology, అదే ప్రకారంగా Dolby digital, Dolby digital plus ఉంటుంది. హెచ్డిఎంఐ ఏఆర్సీ కనెక్టివిటీ మనకు ఉంటుంది. కంప్లీట్లీ ఐపీఎస్ డిస్ప్లే ఉంటుంది మనకు. సో దీనిలో మనకు త్రీ హెచ్డిఎంఐస్ ఉంటుంది మనకు. ప్యూర్లీ కంప్లీట్లీ మనకు ఫైవ్ జీ కనెక్టివిటీ మనకు ఉంటుంది. ప్రతి మోడల్లో ఫోర్ జీ కనెక్టివిటీ, బట్ దీనిలో ఫైవ్ జీ కనెక్టివిటీ ఉంటుంది మనకు. సో ఇంటర్నెట్ యాక్సెస్లో మనకు ఇంకా మీకు స్పీడ్ రేంజ్ మనకు ఉంటుంది. దీనిలో వెబ్ స్టోర్ ఉంటుంది మనకు. రకరకాల ఫీచర్స్ మనకు దీనిలో ఉంటుంది. సో ఈ వెబ్ ఓఎస్ మనకు కావాలంటే ఇరవై రెండు వేల రూపాయలకు మనం తీసుకుందాం ఈ యొక్క June and July up to మనకు ఆషాఢం మొత్తం కూడా. దీనికి ఏం ఆఫర్ వస్తుందంటే absolutely Avantage sound bar. Yes, absolutely ఒక సూపర్ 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 మనం ఒక సౌండ్ బార్ మనం ఫ్రీ ఇస్తున్నాం. అదే కాకుండా ఒక స్టెప్లైజర్ ఫ్రీ ఇస్తున్నాం, ఒక వాల్ మౌంట్ కిట్ ఫ్రీ ఇస్తున్నాం. ఎస్, సో ఈ ఆఫర్ మీకు మార్కెట్లో మీకు ఎవ్వరు కూడా మీకు ఇవ్వరు. సో మన ప్రోడక్ట్, మన క్వాలిటీ, మన సిస్టమ్ ఒక బ్యూటిఫుల్ ప్రోడక్ట్గా మనం ఇస్తున్నాం. సో ఈ ప్రోడక్ట్ మీరు బుక్ చేసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ మీరు విజిట్ చేసుకోవచ్చు. Chikkadpally లో మన షోరూమ్ ఉంటుంది. బయట ఎక్కడ కూడా మన షోరూమ్ ఉండదు మనకు. సానియో మీకు బయట డూప్లికేట్ నేమ్స్ బయట మార్కెట్లో అమ్ముతున్నారు, మోసపోకండి. చకట్ Chikkadpally మాత్రమే మన స్టోర్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇక్కడే విజిట్ చేసి తీసుకోవాలి. అదర్వైజ్ మీకు కావాలంటే మీరు లోకల్ సిటీ అయినా సరే మీరు ఆర్డర్ ఇస్తే కూడా మీకు తప్పకుండా మీకు బయట ఆటోలో మీకు పంపిస్తాం మీకు బుకింగ్ చేస్తే. సో లోకల్ డెలివరీ కూడా మనం చేస్తున్నాం. సో నెక్స్ట్ మనం చూ చూపించే మోడల్ ఇప్పుడు అందరు కూడా చూ ఒక ఎగ్జాక్ట్గా ఉన్న మోడల్ ఏంటంటే టచ్ స్క్రీన్. ఎస్, ఇప్పుడు నేను టచ్ స్క్రీన్ చూపిస్తున్నాను, రండి మనం చూద్దాం మనం. సో ఇప్పుడు మీరు చూస్తున్న model completely interactive T V, white board T V, touch screen T V. So ఈ టీవీస్ మీకు కంప్లీట్లీగా మీకు ఒక అఫీషియల్గా మీకు యూజ్ అవ్వచ్చు. మీకు ఒక ఇన్స్టిట్యూట్ కానివ్వండి, ఒక హాస్పిటల్ కానివ్వండి, స్కూల్ కానివ్వండి, కాలేజ్ కానివ్వండి, లేక ఒక యూట్యూబర్ కానివ్వండి. సో వీళ్ళందరికీ కూడా ఈరోజు తప్పకుండా ఈ యొక్క టచ్ స్క్రీన్ తప్పకుండా వాళ్ళకు అవసరం పడుతుంది. చూడండి, ఇప్పుడు నా దగ్గర ఒక పెన్ మార్కర్ ఉంది అండ్ నా హ్యాండ్లో చేస్తున్నాను చూడండి, సాన్యో.
S A N Y double O Tea Talks. So ఇది మీకు క్లియర్గా మీకు మీకు అర్థమై ఉంటుంది. అదే ప్రకారంగా మనకు దీంట్లో ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు ఒక ఎడ్యుకేషన్గా మనకు కావాలి. ఇప్పుడు ఎడ్యుకేషన్లో మనం ఏ విధంగా మనం చెప్తాం మనం ఇక్కడ చూడండి, త్రీ పార్ట్స్గా మనం చేసుకోవచ్చు, వన్ టూ త్రీ. సో మనం సింగిల్ పార్ట్ చేసుకోవచ్చు, అదర్వైజ్ మనం త్రీ పార్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మనకు మనం షూర్గా మనం అన్నీ చేయొచ్చు. ఇక్కడ చూడండి, నేను చేస్తాను కూడా, నేను India, make in India. So ఈ విధంగా వాళ్ళు పార్టిషన్ కూడా చేసుకోవచ్చు మనకు. అదే ప్రకారంగా మనకు దీంట్లో మనకు ఇంకా కూడా మనకు రకరకాలుగా మనం చూడొచ్చు. ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు మనం మ్యాథమెటిక్స్, కెమిస్ట్రీ, ఫిజిక్స్లో కూడా వాళ్ళకు కావాల్సిన ఒక ఫీచర్స్ కూడా వాళ్ళు చూసుకోవచ్చు అనమాట. So teachers they can explain very clearly. So వాళ్ళు రకరకాలుగా వాళ్ళు చూసుకోవచ్చు. సో మీకు ఫార్టీ త్రీ ఇంచెస్లో ఇన్ని రకాలు చూపించాను. అదే ప్రకారంగా ఇన్స్టిట్యూట్ కోసం మీకు ఒక టీవీ, టచ్ స్క్రీన్ టీవీ చూపించాను. సో టచ్ స్క్రీన్ టచ్ స్క్రీన్లో మళ్ళొకసారి రిపీట్ చేయాలనుకుంటే sixty five, seventy five, eighty five inches, ninety eight inch వరకు మన దగ్గర ఉంటుంది. సో మీరు ఏ సైజ్ అయినా కూడా మీకు బెస్ట్ బడ్జెట్లో నేను తప్పకుండా వేయడానికి రెడీగా ఉన్నాను. మీరు కంపల్సరీ మీరు ఆర్డర్ ఇవ్వండి. మీకు ఎక్కడైనా సరే ఇండియాలో కాశ్మీర్ టు కన్యాకుమారి నేను మీకు డెలివరీ ఒక సూపర్ డెలివరీ ఇచ్చే బాధ్యత నాది ఉంటుంది. జస్ట్ మీరు ఆర్డర్ మాత్రం కన్ఫర్మ్ చేయండి. సో ఇప్పుడు ఫార్టీ త్రీ ఇంచెస్లో టీవీలో మనము లాస్ట్ టైం మనము టీ టాక్స్లో ఇచ్చినట్టు ఇప్పుడు కూడా మనం ఒక బ్యూటిఫుల్ కాంబో ఇస్తున్నాం. మనం forty three buy get one and thirty two inches T V free కూడా తప్పకుండా మీకు ఇప్పుడు మీకు కంటిన్యూ చేస్తాను. So forty three inches bezel small Android smart T V two G B sixteen G B తీసుకుంటే thirty two G thirty two inches ఒక టూ జీబీ మోడల్ కూడా మీరు ఆఫర్గా ఇప్పుడు తీసుకోవచ్చు, కేవలం nineteen thousand nine ninety nine మాత్రమే. ఎస్, ఈ యొక్క ఆఫర్ తప్పకుండా మళ్ళీ ఒక్కసారి రివిజన్ చేసి ఇస్తున్నాము. ఈ ఆఫర్ తప్పకుండా తీసుకోండి. అది కాకుండా మనకు ఇంతకుముందు మీకు చెప్పినట్టు Google T V Bluetooth with voice remote twenty thousand five hundred rupees ten combo ప్యాక్లో కూడా ఒక డిఫరెంట్ ఒక ఆఫర్ ఇస్తున్నాను. దీనికి కూడా ఒక thirty inches smart T V free offer ఇస్తాను. ఒకవేళ మీకు టెన్ కాంబో వద్దనుకుంటే థర్టీ ఇంచెస్ స్మార్ట్ టీవీ తీసుకోవచ్చు, అలాంగ్ విత్ ఒక home theatre and stabilizer and wall mount kit మీకు ప్యాకేజ్ వస్తుంది. సో ఇట్లా కూడా తీసుకోవచ్చు. Same as it is twenty thousand five hundred రూపీస్కి మీకు బ్యూటిఫుల్ కాంబో ఇస్తాను. సో ఈ ఆఫర్ తీసుకోండి. సో అందరు కూడా కస్టమర్స్, సార్ అంతా బడ్జెట్ ఎక్కువ చెప్తున్నారు, నాకు మా బడ్జెట్లో చెప్పండి సార్, మేము ఏదో మేము పేదవాళ్ళము లేని వాళ్ళము, మాకు ఏదైనా తక్కువ రేట్లో చెప్పండి అని చెప్తే వాళ్ళకు కూడా మేము రెండు వేల ఇరవై మూడు సంవత్సరం జనవరి నుండి వాళ్ళకు కూడా మనం thirty two inches T V best బడ్జెట్లో ఇచ్చుకుని వెళ్తున్నాం. వాళ్ళకు కూడా ఇప్పుడు ఒక సూపర్ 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 ఆఫర్ని మనం తీసుకొచ్చాం. So thirty inches Android smart T V, bezelless model Android smart T V One G B RAM eight G B ROM. Yes, one G B RAM eight G B ROM తీసుకుంటే మీకు ఈసారి మనం ఒక డిఫరెంట్గా ఆఫర్ ఇస్తున్నాం. మనం ఫైవ్ కాంబో ఒక ఒక క్యూట్ కాంబో ఇస్తున్నాం. మనం ఫైవ్ కాంబో ఒక cute combo. Yes, one G B eight G B మీకు క్యూట్ కాంబో మీకు కేవలం ఎయిట్ ట్రిపుల్ నైన్కి ఇస్తున్నాం. ఎయిట్ ట్రిపుల్ నైన్కి ఒక హోమ్ థియేటర్ ఇస్తున్నాం, ఒక స్టెప్లైజర్ వస్తుంది, ఒక వాల్ మౌంట్ కిట్ వస్తుంది. అదే ప్రకారంగా ఒక హెచ్డిఎంఐ కేబుల్ ఉంటుంది. అలాంగ్ విత్ మనకు ఈ యొక్క మ్యూజిక్ మైక్ ప్లేయర్ మనకు ఇది కూడా ఫ్రీ వస్తుంది. మనకు ఎయిట్ ట్రిపుల్ నైన్కి ఫైవ్ ఐటమ్స్ మనకు వస్తుంది. ఈ ఫైవ్ కాంబో తప్పకుండా తీసుకోవచ్చు. లేదు సార్ నాకు టూ జీబీ సిక్స్టీన్ జీబీ అంటే two G B sixteen G B Android eleven with sound bar model completely I P S డిస్ప్లేతో తప్పకుండా మీకు ఇస్తాను. సో మన దగ్గర ప్రతి టీవీ కూడా ఐపీఎస్ డిస్ప్లే మనకు ఉంటుంది. సో మీకు ఈ యొక్క టీవీ కేవలం మనం ఇచ్చే price nine thousand five hundred rupees మాత్రమే, తొమ్మిది వేల ఐదు రూపాయలు మాత్రమే. దీనికి ఈసారి మనం ఒక బ్రహ్మాండమైన ఆఫర్ని మనం మార్చాం. సో మిక్సర్ గ్రైండర్ మనకు ఫ్రీ వస్తుంది మనకు. అదే కాకుండా ఒక wall mount kit and stabilizer మనకు వస్తుంది. ఒకవేళ మిక్సర్ గ్రైండర్ మీకు వద్దనుకుంటే పెడస్టల్ ఫ్యాన్ తీసుకోవచ్చు. సో పెడస్టల్ ఫ్యాన్ అనేది మీకు హైట్ మనకు ఉంటుంది, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనకు యూస్ఫుల్. మనకి పెడస్టల్ ఫ్యాన్ తీసుకోవచ్చు. అదే ప్రకారంగా లేదా నాకు ఇంకో ఆప్షన్ మార్చమంటే ఇండక్షన్ స్టవ్ తీసుకోవచ్చు. ఇలాంటి ఆప్షన్ మనకు ఉంది. ఆప్షన్ ఏదైనా తప్పకుండా తీసుకోవచ్చు. లేదు సార్ నాకు గూగుల్ టీవీ అంటే గూగుల్ టీవీ తీసుకోండి. Google T V thirty inches Android smart T V two G B sixteen G B. మా ఇంట్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళు ప్లే స్టోర్ కావాలి, యాప్ స్టోర్ కావాలి సార్, వాళ్ళ యాప్లో వాళ్ళు ఎడ్యుకేషన్లో వాళ్ళు తెలుసుకుంటారు అనుకుంటే తప్పకుండా ఈ యొక్క టీవీ తీసుకోవచ్చు. దీనిలో not only educational, మనకు Amazon Prime, Netflix, Hotstar, Voot, Zee అన్ని కూడా చూసుకోవచ్చు. Two G B sixteen G B with voice రిమోట్తో మనకు వస్తుంది. మనకు టోటల్ ఫైవ్ ఐటమ్స్ వస్తుంది. మనకు five items with five five items మనకు వస్తుంది విత్ వాయిస్ రిమోట్ తోని మీకు లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది మనకు. So same as it is మనకు home theatre and stabilizer and water geyser and wall mount stand along with ఒక వాయిస్ రిమోట్ తోని మీకు లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకోవచ్చు. దీనికి కూడా మనకు ఆప్షన్ మనకు హోమ్ థియేటర్ బదులుగా మిక్సర్ గ్రైండర్ తీసుకోవచ్చు, లేకుంటే పెడస్టల్ ఫ్యాన్ తీసుకోవచ్చు, అదర్వైజ్ మీకు ఇండక్షన్ స్టవ్ తీసుకోవచ్చు. ఈ ఆప్షన్ మనకు ఉన్నది. సో ఈ ఆప్షన్ కూడా మంచి ఆప్షన్. సో ఈ యొక్క టీవీ త్రీ టీవీస్లో మీరు ఏదైనా తీసుకోండి, బ్యూటిఫుల్ ప్రైసింగ్ ఉంది. లేదు సార్ నాకు బడ్జెట్ తక్కువలో కావాలి సార్ అంటే ఈ ఎయిట్ ట్రిపుల్ నైన్ అనే టీవీ మీకు ఆఫర్ వద్దనుకుంటే సిక్స్ ట్రిపుల్ నైన్కి ఇస్తాం, అట్లా కూడా మీరు తీసుకోవచ్చు. సో బెస్ట్ బడ్జెట్లో. అదే ప్రకారం ట్వంటీ ఫోర్ ఇంచెస్ టీవీ కావాలి సార్ నాకు తక్కువ బడ్జెట్లో అంటే అది కూడా తీసుకోవచ్చు. ట్వంటీ ఫోర్ ఇంచెస్ టీవీ మీకు ఫైవ్ ట్రిపుల్ నైన్కి వస్తుంది. Five triple nine five triple nine five triple nine at the rate best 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 super offer. మనకు ఒక water geyser along with wall mount kit కూడా మనకు ఫ్రీ ఆఫర్ ఇస్తాం, ఇది కూడా తీసుకోవచ్చు. లేదు సార్ నాకు ఇంకా బడ్జెట్ తక్కువలో కావాలనుకుంటే అది కూడా మన దగ్గర ఉంది. సో ఈ యొక్క budget T V super budget T V అని చెప్పవచ్చు. Three thousand five hundred rupees only, మూడు వేల ఐదు వందల రూపాయలకు ఒక బడ్జెట్ టీవీ మనం ఇస్తున్నాం.
సో మీకు థర్టీ టూ ఇంచెస్ టీవీ కూడా ఇప్పుడు ఈరోజు మీరు ఆఫర్స్ అని చూశారు, ఫార్టీ త్రీ ఇంచెస్ చూశారు. ఇప్పుడు మనం నెక్స్ట్ మనం చూసే model completely fifty five, sixty five, seventy five, eighty five inches, ninety eight inch వరకు మనం చూడబోతున్నాం మనం. సో ఇప్పుడు మనకు అందరికీ మనము ఒక ఆకర్షణ ఏంటంటే బిగ్ సైజ్ టీవీస్ పైన ఆకర్షణ ఉంటుంది. ఎస్, ఈసారి బిగ్ సైజ్లో మనం ఒక ప్రైస్ డ్రాప్ ఇస్తున్నాం మనం. ఈ ప్రైస్ డ్రాప్ ఎన్నడూ మనం ఇవ్వలేదు. సో సూపర్ ప్రైస్ డ్రాప్. ఈ ప్రైస్ డ్రాప్ ఉన్నప్పుడు మీరు తప్పకుండా తీసుకోండి. మళ్ళీ ఈ ప్రైస్ డ్రాప్ ఉంటుందా అన్న విషయం నేను చెప్పలేను మనం. సో ఈ ప్రైస్ డ్రాప్ మనకి మంచి ప్రైస్ డ్రాప్ ఉంది. Fifty five inches Android smart T V, bezel-less model, completely I P S display, two G B, sixteen G B, four K ultra H D with voice రిమోట్తో మనం ఇస్తున్నాం. ఈసారి చరిత్రలో ఈ ప్రైస్లో ఎప్పుడు మనం ఇవ్వలేదు, ఆ ప్రైస్ మనం ఇస్తున్నాం. Best price, best price, best price twenty nine thousand nine ninety nine మాత్రమే. ఎస్, ఇరవై తొమ్మిది వేల తొమ్మిది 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 రూపాయలకు మీకు fifty five inches bezel-less model Android smart T V two G B sixteen G B తీసుకోవచ్చు. సో దీంతో పాటు మీకు అబ్సల్యూట్లీ ఈ Avante sound bar with wall mount kit and along with stabilizer మనం ఫ్రీ తీసుకోవచ్చు. సో ఫిఫ్టీ ఫైవ్లో బెస్ట్ ప్రైస్ ఉంది, మనం తీసుకోవచ్చు. లేదు సార్ నాకు ఆఫర్ ఉంది సార్, నాకు ఓన్లీ టీవీ మాత్రం ఇవ్వమంటే twenty six thousand five hundred రూపీస్కి తీసుకోవచ్చు మీరు. ఇరవై ఆరు వేల ఐదు రూపాయలకు మీరు fifty five inches bezel-less model Android smart T V four K ultra H D T V with voice రిమోట్తో మనకు ఉంటుంది మనకు. సో తప్పకుండా తీసుకోవచ్చు. లేదు సార్ నాకు దాంట్లో ఫిఫ్టీ ఇంచ్ ఇవ్వమంటే ఫిఫ్టీ ఇంచ్ కూడా ఉంది. ఫిఫ్టీ ఇంచ్ మీకు కేవలం twenty four thousand nine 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 మాత్రమే. ఫైవ్ కాంబో ఆఫర్ తీసుకోవచ్చు మనం. Twenty four thousand nine nineteen fifty inch తీసుకోవచ్చు ఫోర్ కే అల్ట్రా హెచ్డీతోని మనకు. లేదు సార్ నాకు ఫిఫ్టీ ఫైవ్లో నాకు వెబ్ వాయిస్ ఇవ్వండి. వెబ్ వాయిస్ గురించి నేను చాలాసార్లు చూశాను నేను మీ యొక్క ఛానల్స్లలో. సో వెబ్ వాయిస్ గురించి చెప్పాలంటే ఎస్ అబ్సల్యూట్లీ వెబ్ వాయిస్ మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ఉంటుంది మనకు, ఏ టెక్నాలజీ ఉంటుంది, అదే పక్క కర్సర్ రిమోట్ మనకు ఉంటుంది, technology complete four K ultra H D మనకు ఉంటుంది. సో బిగ్ సైజ్లో మనకి ఏంటంటే crystal light technology. Yes, crystal light technology ప్రపంచంలో మన బ్రాండ్కి మాత్రమే ఆ టెక్నాలజీ మనకు ఉంది. సో ఈ టెక్నాలజీతో పాటు మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ పాటు ఫైవ్ జీ కనెక్టివిటీ మనకు ఉంటుంది, A R C connectivity and optical connectivities మనకు ఉంటుంది. దీనిలో మనకు క్లౌడ్ ఇంటిగ్రేటెడ్ టెక్నాలజీ మనకు ఉంటుంది, వెబ్ స్టోర్ ఉంటుంది మనకు. సో బ్యూటిఫుల్ టీవీ అని చెప్పొచ్చు మనకు. సో ఈ వెబ్ వాయిస్ టీవీ మీకు తీసుకోవాలనుకుంటే ఈసారి మనకు ఇచ్చే ప్రైస్ ఒక బ్రహ్మాండమైన ఒక బంపర్ ప్రైస్ అని చెప్పొచ్చు మనం. ఎస్ అబ్సల్యూట్లీ ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, thirty nine thousand nine ninety nine మాత్రమే. సో ఈ యొక్క ప్రోడక్ట్కి మనం ఈసారి మనం thirty two inches smart T V free ఇస్తున్నాము అబ్సల్యూట్లీ. అది కాకుండా సార్ ఒక బ్యూటిఫుల్ మళ్ళీ ఇంకో ఆఫర్ అవంటే సౌండ్ బార్ కూడా ఇస్తున్నాం మనం. Yes, absolutely sound bar and along with thirty two smart T V and stabilizer and wall mount kit తీసుకోవచ్చు. సో ఇది కాకుండా మనం లేదు సార్ నాకు ఇంకొక ఆఫర్ చెప్పండి అని చెప్తే ఎస్ మీరు కేవలం మీరు ఫార్టీ వన్ థౌసండ్ ఇవ్వండి. ఫార్టీ వన్ థౌసండ్ ఇస్తే ఇదే సేమ్ టీవీ మీకు ఆఫర్తోని మీకు Forty three inches T V మీకు ఫ్రీ చేస్తాను మీకు. Forty three inches bezelless model smart T V మీకు ఫ్రీ చేస్తాను మీకు. ఫార్టీ వన్ థౌసండ్కి మీకు రెండు టీవీలు పెద్ద టీవీలు తీసుకోపోవచ్చు. ఎస్, లేకుంటే మీకు ఇంకొక సైజ్ చెప్తాను మీకు, sixty five inches sixty five inches bezelless model Android smart T V తీసుకుంటే మీకు ఆండ్రాయిడ్ స్మార్ట్ టీవీ మీకు ఫోర్ కే అల్ట్రా తీసుకుంటే వాయిస్ రిమోట్తోని మీకు ఎప్పుడు కూడా ఈ ప్రైస్ లేదు, హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క ప్రైస్ డ్రాప్ మనకు ఉంది. కేవలం ఫార్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ మాత్రమే, నలభై ఐదు వేల రూపాయలకు సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ ఇస్తున్నాం. Along with Avante sound bar with stabilizer with wall mount kit ఉంటుంది మనకు. లేదు సార్ నాకు సిక్స్టీ ఫైవ్లో నాకు వెబ్ వాయిస్ ఇవ్వమంటే తప్పకుండా ఇస్తాను సార్ మీకు. బ్యూటిఫుల్ ప్రైస్ ఇస్తాను. ఫస్ట్ టైం రికార్డ్ అని చెప్పొచ్చు మనకు. Hundred percent record, hundred percent record, hundred percent record. యాభై ఐదు వేల రూపాయలు మాత్రమే. ఎస్, ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్కి సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ వెబ్ తీసుకోవచ్చు. దాంతోపాటు మీకు forty three inches smart T V మీకు అబ్సల్యూట్లీ ఫ్రీ ఇస్తాం. సో ఈ బై వన్ గెట్ వన్ ఈసారి బ్యూటిఫుల్ ప్రైసింగ్ నడుస్తుంది. ఈ ప్రైస్ తప్పకుండా తీసుకోండి. లేదు సార్ నాకు ఇంకా పెద్ద సైజ్ కావాలంటే సెవెంటీ ఫైవ్ చూసుకుందాం మనం. సెవెంటీ ఫైవ్ ఇంచెస్ ఇంతకుముందు మనం ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఇచ్చినప్పుడు స్ట్రైట్ అవే మీకు టెన్ థౌసండ్ క్యాష్ బ్యాక్ ఇస్తున్నాం. టెన్ థౌసండ్ క్యాష్ బ్యాక్ తీసుకోండి. సెవెంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ మాత్రమే ఇవ్వండి. ఈ అవంటే సౌండ్ బార్ కూడా మీకు ఫ్రీ చేస్తాం మీకు. డెబ్బై ఐదు వేల రూపాయలకి ఫోర్ కే అల్ట్రా వచ్చింది web O S with five G connectivity T V మీరు తీసుకోపోండి. లేదా సార్ నాకు ఎయిటీ ఫైవ్ కావాలంటే ఎయిటీ ఫైవ్ కూడా లక్ష నలభై తొమ్మిది వేల రూపాయలు మనం ఇంతకుముందు ఇచ్చాం, మన వీడియోలో చూసుకోవచ్చు. ఇప్పుడు మనకు ప్రజెంట్ ఇచ్చే ప్రైస్ కేవలం లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు మాత్రమే. Yes, one lakh thirty five thousand, fifteen thousand price drop along with ఒక జార్జియా సౌండ్ బార్ దాంతో పాటు మనం ఫ్రీ ఇస్తున్నాం, ఇది తీసుకోవచ్చు. సో లేదు సార్ నాకు ఇంకా నాకు బిగ్ సైజ్ కావాలంటే నైంటీ ఎయిట్ ఇంచ్ కూడా మన దగ్గర ఉంది, కేవలం లక్ష తొంభై తొమ్మిది వేల రూపాయలు మాత్రమే, నైంటీ ఎయిట్ ఇంచెస్. అదే ప్రకారం మనం ఇప్పుడు ఇంకొక టీవీ చూద్దాం. మనం అందరు కూడా మీరు అప్పటి నుంచి చూస్తుంటారు ఈ టీవీ ఏంది. ఎస్, ఇప్పుడు మీరు చూసే మోడల్ ఏదైతే ఉందో signage T Vs. Yes, absolutely signage T V. ఈ సైనేజ్ ఏంటంటే మనకు దీనిలో ఇప్పుడు మనకు ఫ్రేమ్తో మనకు ఉంది. ఈ మోడల్ మీరు ఎయిర్పోర్ట్లలో లేకుంటే రైల్వే స్టేషన్లో, బస్ స్టేషన్లలో, మీకు థియేటర్లో మీరు చూసి ఉంటారు. ఎస్, అబ్సల్యూట్లీ మనం కూడా ఈ యొక్క టీవీస్ మనం చేయబోతున్నాం. సో సైనేజ్ టీవీస్లో మనకు మీకు బేసిక్ ట్వంటీ ఫోర్ ఇంచ్ నుంచి అప్ టు మీకు ఎయిటీ ఫైవ్ ఇంచ్ వరకు సైనేజ్ టీవీస్ మన దగ్గర ఉంటుంది. మీకు ఓపెన్ సైనేజ్ ఉంటుంది. ఇట్లా మీకు కంప్లీట్లీ ప్యాక్డ్ విత్ మీకు ఒక ఒక డిజిటల్ ప్లాక్తో మనం ఇస్తున్నాం. సో ఈ కేసింగ్తో మీకు అంటే కేసింగ్ కూడా twenty to twenty five varieties మన కేసింగ్స్ మన దగ్గర ఉన్నది. సో ఈ యొక్క సైనేజ్ ఎందుకు మీకు ఉపయోగపడుతుంది అంటే మీరు ఒకవేళ బిజినెస్ చేయాలనుకుంటే ఎవరైనా, సో మీ డిస్టిక్లో ఎక్కడైనా కానివ్వండి, విజయవాడ కానివ్వండి, నెల్లూరు కానివ్వండి, కరీంనగర్ కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, మీరు బిజినెస్ చేయాలనుకుంటే ప్రతి ఒక్క బిజినెస్ సెంటర్స్లో మీకు దీన్ని క్యాటలాగ్ ఇస్తాం. ఈ క్యాటలాగ్ మీరు చూపించుకొని వాళ్ళకు కావాల్సినట్టు ఇప్పుడు చూడండి మన సాన్యో బ్రాండ్ ఎట్లా మనకు ఇక్కడ మనది వస్తుందో అదే ప్రకారం వాళ్ళ యొక్క అడ్వర్టైజ్మెంట్ వాళ్ళు కేవలం పెన్ డ్రైవ్లో వాళ్ళు ఇన్సర్ట్ చేసుకొని వాళ్ళు ఇన్సర్ట్ చేసుకొని కావాల్సినట్టు వాళ్ళు వాళ్ళ యాడ్ని మేక్ చేసుకోవచ్చు విత్ కంప్లీట్లీ టోటలీ వాళ్ళు వెర్టికల్ మోడ్లో. ఎస్, అదే ప్రకారంగా వాళ్ళు దీంట్లో రకరకాలుగా చూసుకోవచ్చు. వాళ్ళు కామన్ అయితే కామన్, జనరల్గా కూడా మనం ల్యాండ్స్కేప్లో కూడా వాళ్ళు చూసుకోవచ్చు. సో దీంట్లో వాళ్ళకు బిజినెస్ చేసుకోవచ్చు. ఎస్, అదే అదే ప్రకారంగా లేదు సార్ నా దగ్గర ఒక బేకరీ ఉంది, లేదా నాకు హోటల్ ఉంది, నాకు ఒక ఐస్ క్రీమ్ పార్లర్ ఉంది, నాకు క్లాత్ సెంటర్ ఉంది అంటే తప్పకుండా కాల్ చేయండి. సో ఈ యొక్క ఒక బ్యాక్ లైట్ బోర్డ్స్ అనేది మీకు ఫ్రంట్లో మీకు కంప్లీట్గా మీకు సెటప్ చేసిస్తాం. మా ఒక ఎంప్లాయ్ వచ్చి మొత్తం మీకు సెట్ చేసి వెళ్తారు మీకు. సో దీని బడ్జెట్ మొత్తం కూడా మీకు మీకు ఫోన్లో వివరిస్తాం. సో దీనిలో మీకు స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ మొత్తం వరకు ఉంది. మీరు బిజినెస్లో ఈ యొక్క ఒక సైనేజ్ బోర్డ్ టీవీ పెట్టారు పెట్టుకున్నారంటే, మీ స్ట్రీట్లో పెట్టుకున్నారంటే ఇంచుమించు మీకు ఒక హాఫ్ కిలోమీటర్ నుంచి మీకు అట్రాక్టబుల్ లైట్తోని మనకు కస్టమర్ని కవరేజ్ చేస్తుంది. సో ఇది వచ్చి మంచి బిజినెస్ అని చెప్పుకోవచ్చు. సో మీ బిజినెస్ని ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలంటే not only promotions, ఇలాంటి ప్రమోషన్ కూడా తప్పకుండా చేసుకోవాలి. సో ఈ టీవీస్ గురించి తప్పకుండా కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు ప్రతి సబ్జెక్ట్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదే ప్రకారంగా మన ప్రోడక్ట్ Chikkadpally లో మన స్టోర్ ఉంటుంది. అదే ప్రకారంగా మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ నైన్ థర్టీ వరకు మన స్టోర్ ఓపెన్ అయి ఉంటుంది. సండేస్ కూడా ఓపెన్ ఉంటుంది మనకు. Chikkadpally pillar number one one two four Ambedkar college road opposite Shiva medical opposite మన స్టోర్ కలిగి ఉంటుంది. బయట ఎక్కడ మన స్టోర్ ఉండదు. అదే ప్రకారంగా మీరు ఎక్కడున్నా సరే మీరు కేవలం ఆర్డర్ బుక్ చేయండి. Two three two two three డేస్లో మీకు ప్రోడక్ట్ మీకు ఒక సేఫ్టీగా రీచ్ చేసే బాధ్యత తప్పకుండా నాది. అదే ప్రకారంగా మీకు ప్రోడక్ట్ మీకు ఈ ఆషాఢం మొత్తం మొత్తం కూడా ఈ ఆఫర్ ఇస్తున్నాం. సో బ్రహ్మాండమైన ఆఫర్ని ఏమాత్రం మీరు మిస్ చేసుకోకండి. జై హింద్.